ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిదిన్నర గంటలప్పుడు తిమ్మాపురం దగ్గర సుధాకర్ రెడ్డి కోళ్ళ ఫారం దగ్గర ఒక లారీని ఆపి నలుగురు వ్యక్తులు బొలోరోలో వచ్చి లారీ డ్రైవర్ను మరియు క్లీనర్ను చంపుతామని చెప్పి బెదిరించి కొట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెండు సెల్ ఫోన్లను పన్నెండు వందల యాభై రూపాయల డబ్బులను లాక్కొని పోవడం జరిగింది. మనకు డైలీ హండ్రెడ్ కాల్ ఆ సమయంలో రావడం జరిగింది. డైలీ హండ్రెడ్ కాల్ సమయాన్ని బట్టి ఎస్ఐ గారు బీట్ పార్టీని అక్కడికి పంపడం జరిగింది. బీట్ పార్టీ కూడా అక్కడికి వెళ్ళి విషయాలను సేకరించారు. తర్వాత ఏమంటే నేను ఎస్ఐ గారు కూడా స్పాట్కు చేరుకున్నాము. ఆ యొక్క లారీ డ్రైవరు క్లీనర్ గారు బొలోరో వాహనం యొక్క నెంబర్ను గుర్తుపెట్టుకున్నారు. ఆ నెంబర్ మాకు చెప్పగా గుత్తి వైపు పోయిందని చెప్పినారు. గుత్తి వైపు పోయి మేము అక్కడ అంతా కూడా చర్చ చేయడం జరిగింది. ఈలోగా గుత్తి సిఐకి మరియు పామిడి సిఐ గారికి, యాడికి సిఐ గారికి మొత్తం అందరినీ కూడా చుట్టుపక్కల అలర్ట్ చేయడం జరిగింది. ముద్దాయిల గురించి పూర్తిగా గాలింపు చర్యలు చేపట్టినాము. కానీ సమయానికి ముద్దాయిలు ఆచూకీ లభించలేదు. మరియు నిన్నటి దినము ముద్దాయిల గురించి ఆచూకీ కోసం తిరుగుతూ ఉండి మన సేవాగడ్డ దగ్గర సాయంత్రము పై అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ఒక బొలోరో వాహనం గుత్తి వైపు నుంచి ఇక్కడ మనకు గుంతకల్ వైపు వస్తూ ఉన్నది. ఆ బొలోరో వాహనము అక్కడ చెక్ చేస్తున్నటువంటి పోలీసు వాళ్ళను చూసి తిప్పుకొని పారిపోవటకు ప్రయత్నించగా ఎస్ఐ గారు, నేను మరియు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అందరినీ అలర్ట్ చేసి బొలోరో వాహనం పట్టుకున్నాము. బొలోరో వాహనంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. మీరు ఎక్కడ పోతున్నారు ఏమని అడిగితే వాళ్ళు సరైనటువంటి సమాధానం చెప్పలేదు. వాహన నెంబరును పరిశీలించి చూడగా వాహనము ఏపీ అది A P sixteen E F triple six వన్గా ఉన్నది. యాక్చువల్గా మనకు క్రైమ్లో కూడా వాడినటువంటి వాహన నెంబర్ అదే మాకు ఐడియా ఉన్నది. వాహనాన్ని పక్కకు పెట్టి ముద్దాయిల గురించి విచారణ ప్రారంభించగా వాళ్ళు సరైన సమాధానం చెప్పకపోతే దగ్గరలో ఉన్నటువంటి ఒక ఇద్దరు పెద్ద మనుషులను పిలుచుకొని వచ్చి వాళ్ళను గట్టిగా విచారించగా ముద్దాయిలు ఇక్కడ లారీ దోపిడీ చేసినట్లు ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఇక్కడి నుంచి వాళ్ళు లారీ దోపిడీ చేసుకొని గుత్తి దగ్గర పోయి గుత్తి డాబా దగ్గర భోజనం చేసి అక్కడ బిల్లు కట్టుకోకుండా డాబా వాళ్ళతో కూడా గొడవపడి అక్కడ కూడా డాబా వాళ్ళను వీళ్ళు కొట్టడం జరిగింది. అక్కడ డాబా వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు గుత్తి పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళ మీద కేసు రిజిస్టర్ రావడం జరిగింది. తదుపరి ఈ ముద్దాయిలను మా కేసులో ముద్దాయిలుగా నిర్ధారించుకొని వాళ్ళను రాత్రి ఎనిమిదిన్నర గంటలకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. ఈ దినము ముద్దాయిలను రిమాండు జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరుగుతున్నది. ఆ యొక్క ముద్దాయిల యొక్క వివరాలు, అతను ముద్దాయి వచ్చేసి ఒకతను సిహెచ్ అజయ్ రాజ్, ఇంకొకతను ప్రశాంత్, ఇంకొకతను వచ్చేసి ఆదర్శరాజ్ అని చెప్పేసి ముగ్గురు దొరికినారు. ఈ ముగ్గురు కూడా గుత్తి మండలానికి సంబంధించినటువంటి గుత్తి ఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళేను. ఒక ముద్దాయి పారిపోయినాడు. ఆ యొక్క ముద్దాయి పేరు వచ్చేసి జీవన్. ఆ ముద్దాయి పరారులో ఉన్నాడు. ఆ ముద్దాయిని కూడా త్వరలోనూ అరెస్ట్ చేసి మేము జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతాము. దట్టు ప్రజలకు కూడా మేము తెలియజేసేది ఏదైనా అంటే, ఎక్కడైనా ఇటువంటిది ఏదైనా జరిగితే వెను వెంటనే హండ్రెడ్ కాల్కి కానీ పోలీసు వాళ్ళకి కానీ తెలియజేస్తే ఇమ్మీడియట్గా రషప్ అయితే మనకు ముద్దాయిలు దొరికేదానికి ఆస్కారం ఉంది. ఎమ్మడే కూడా ప్రాపర్టీని రికవరీ చేసేసి తదుపరి ఇటువంటి చర్యలు జరగకోకుండా చూసేదానికి మనకు ఎంతైనా సౌలభ్యం ఉంటుంది. డిలేగా చెప్పినారనుకో ముద్దాయిలు పారిపోతారు, ఆ కేసులు కొన్ని ఒకసారి ట్రేస్ కావు. ఎమ్మడే కానీ చెప్పినట్లయితే ఇట్లా ముద్దాయిలు పోలీసు వాళ్ళు ఎమ్మడే రషప్ అవుతారు, ముద్దాయిలను పట్టుకుంటారు, జైలుకు పంపిస్తారు అనేటువంటి అందరిలో కూడా భయం వస్తుంది. నెక్స్ట్ ఫర్దర్ ఎవరైనా చేయాలన్నా కూడా భయపడేదానికి ఆస్కారం ఉంది. ఫర్దర్ కూడా చేయరని చెప్పేసి ప్రజలకు మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇటువంటి ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా డయల్ హండ్రెడ్ కానీ పోలీసు వాళ్ళకి కానీ తెలపగలరని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సార్, వీళ్ళపైన గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
వీళ్ళపైన గతంలో మన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఏం లేవు. గుత్తి లిమిట్స్లో కూడా కనుక్కున్నాము. గుత్తి లిమిట్స్లో కూడా వాళ్ళ మీద ఏం కేసులో వీళ్ళు తాగి చిల్లరగా అక్కడ తిరుగుతూ ఉన్నటువంటి ఉండేవాళ్ళని చెప్పి తెలిసింది.